హాయ్ పిల్లలు, ఈరోజు మనము అక్షరాలు తెలుసు కదా మీ అందరికీ. అక్షరాలని వర్ణమాల అని అంటాం. ఏమంటాము? మళ్ళీ ఈ వర్ణమాలను మనము గురించి తెలుసుకుందాం, సరేనా? మనకు తెలుగులో అక్షరాలు 56. ఎన్ని? ఈ 56 అక్షరాలను మళ్ళీ మూడు రకాలుగా వర్గీకరించినారు. అర్థమైందా? అవి మీ అందరికి తెలిసి ఉంటుంది. ఏవేవి చెప్పండి? అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. ఒకరు లేచి చెప్పండి.
అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు.
Very good. అచ్చులు మనకి 16 కదా. అచ్చులు ఎన్ని? హల్లులు 37. హల్లులు ఎన్ని? చిన్నగా చెప్పాలి, అంత గట్టిగా అరచకూడదు. ఉభయాక్షరాలు వచ్చేసి 3 అన్నమాట. అర్థమైందా? మామూలుగా మనకి ఇంగ్లీష్లో ఏబిసిడీలు ఎన్ని? 26, 26. మన ఆంగ్ల భాష కంటే కూడా మన తెలుగు భాషలో 30 అక్షరాలు ఎక్కువ ఉన్నాయి, అంతే కదా. 26 అంటే 36, 46, 56. మొత్తం మనకి 30 ఎక్కువ ఉన్నాయి. మొత్తం చూసుకుంటే 56 అక్షరాలు ఉన్నాయన్నమాట. మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. 5, 6 పక్కన పక్కనే వస్తుంది కదా నంబరు, కాబట్టి మీరు అలా గుర్తుపెట్టుకోవచ్చు 56 అని. అర్థమైందా? తర్వాత అచ్చులు వచ్చేసి 16. అచ్చులు ఎన్ని? అందరూ అచ్చులు ఎన్ని అంటే 16 అని చెప్తారు, కానీ హల్లుల లోపల తప్పు చెప్తారు. మీరు ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే హల్లులు 37, మనము 56 అక్షరాలు అన్నాం కదా, 5 6 అయిపోయినాక ఏమొస్తుంది? 7 వస్తుంది. కాబట్టి మనము హల్లులు ఎన్ని అంటే 37 అని గుర్తుపెట్టుకోవాలి. ఆ 37లో మొదటి అక్షరం ఏముంది? 3 కదా. ఆ ఉభయాక్షరాలు ఎన్ని అంటే 3, 0, అర 0, విసర్గ. ఎందుకు వీటిని ఉభయాక్షరాలు అన్నాము అంటే ఈ 3 కూడా అచ్చులకు సంబంధించినవి, హల్లులకి సంబంధించినవి. మీకు సైన్స్లో వచ్చి ఉంటుంది ఉభయచరజీవి కప్ప, విన్నారా? కప్పను ఏమంటారు? ఉభయచరజీవి అంటారు. ఎందుకు? అది నీళ్ళలో నివసిస్తుంది, భూమి పైన నివసిస్తుంది. అలాగనే మన యొక్క ఉభయాక్షరాలు కూడా అచ్చుల్లో ఉంటాయి, హల్లుల్లో ఉంటాయి, సంబంధించిందనమాట. కాబట్టి వీటిని ఉభయ అక్షరాలు అని అంటాం. అర్థమైందా? ఇప్పుడు హల్లులు ఎన్ని అని చెప్పినాను? 30. ఒకటి చెప్పండి, హల్లులు ఎన్ని?
37. ఈ 37 అక్షరాలలో మీకు అందరు తెలుసు, కా నుండి బండిరా వరకు హల్లులు అని చెప్తుంటారు కదా. మరి కా నుండి మా వరకు, కా నుండి మా వరకు ఉన్నటువంటి అక్షరాలు వాటిని 5 వర్గాలుగా విభజించినారు. ఇక్కడ మనకు కా నుండి మా వరకు, కా నుండి మా వరకు ఎన్ని అక్షరాలు ఉన్నాయో తెలుసా? 5 వర్గాలని చెప్పినాము. 5 ఐదులు ఏమి లెక్కలు రావా? వస్తాయి కదా మళ్ళీ. 5 ఐదులు మనకి కా నుండి మా వరకు ఉన్నటువంటి అక్షరాలు ఏంటంటే 25 అక్షరాలు ఉన్నాయన్నమాట. ఈ 25 అక్షరాలని ఒక్కొక్క దాన్ని ఒకలాగా వర్గీకరించినారు. మీ అందరు వినింటారు, కా వర్గము, చా వర్గము, టా వర్గము, తా వర్గము, పా వర్గం, పా వర్గం. అట్లా వర్గీకరణ అనేది జరిగింది. మొదటి లైన్లో పొడవుగా చూసుకున్నట్లయితే ఏమేమి వస్తాయి? కచట తప. ఏమొస్తాయి? వీటిని పలకడానికి మనం చాలా కష్టంగా పలుకుతాం కాబట్టి వీటిని పరుషాలు అంటారు. ఏమంటారు? తర్వాత రెండవ లైను, నాలుగవ లైను మీరందరూ తెలుసు, మ్యాథ్స్లో సరి సంఖ్య.